హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు జంతువుల గురించి పది రకాల వాస్తవాలను మీకు తెలియజేస్తున్నాను. సాధారణంగా మనం నిద్రపోయేటప్పుడు చాలా ప్రశాంతంగా హాయిగా నిద్రిస్తూ ఉంటాము కదా. కానీ డాల్ఫిన్లు మాత్రమే అలా నిద్రించవు. అవి నిద్రపోయేటప్పుడు ఒక కన్ను మాత్రమే తెరిచి ఉంచి నిద్రపోతాయి. ఎందుకంటే ఆ సమయంలో ఎవరైనా తన మీదకి అటాక్ చేశారంటే వారిని తప్పించుకోవడానికి అవి అలా నిద్రపోతూ ఉంటాయి. మనము రుచిని చూసేటప్పుడు సాధారణంగా నాలుకను వాడతాం కదా, కానీ సీతాకోక చిలుకలు మాత్రము పాదాలతో రుచి చూస్తాయి. అవి పాదాల దగ్గర ఉన్న చిన్న సెన్సార్లను కలిగి ఉంటాయి. ఇవి పదార్థం యొక్క తీపి లేదా చేదు నీటిని గుర్తిస్తాయి. ఏనుగు అత్యంత బరువుగా ఉండడం మాత్రమే కాదు, దాని యొక్క మెదడు కూడా దరిదాపుగా ఐదు కిలోలు ఉంటుంది. ఫ్లెమింగోలు బూడిద రంగు ఈకలతో పడతాయి. అవి తినే ఆహారం వలన బూడిద రంగును కలిగి ఉంటాయి. ఆ తర్వాత రెండు మూడు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత గులాబీ రంగులోకి అవి మారుతూ ఉంటాయి. జిరాఫీలు అత్యధిక రక్తపోటును కలిగి ఉంటాయి. తేనెటీగలు ఒకదానికొకటి మాట్లాడుకోవడానికి అవి నాట్యమాడి అవి మాట్లాడుకుంటాయి. సముద్రంలో ప్రయాణించే అక్టోపస్ల మీద ఎవరైనా దాడి చేసినప్పుడు ఆ దాడిలో తాను తప్పించుకోవడానికి తన చేతిని కోల్పోతాయి. దాని వలన తనకు ఎటువంటి ప్రమాదం అయితే జరగదు. మరలా కొత్త చేతిని అది ఉత్పత్తి చేసుకోగలదు. ధ్రువపు ఎలుగుబంటులను మనము చూసినప్పుడు అవి తెల్లగా కనిపిస్తాయి. అవి కేవలము బొచ్చులు కలిగి ఉంటాయి. కానీ ఆ బొచ్చుని తీసివేస్తే వాటి యొక్క చర్మము నల్లగా ఉంటుంది. ఈ బొచ్చు సూర్యరశ్మి ఉష్ణోగ్రతకు ఇది బాగా తట్టుకుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.